హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు కథ పేరు నిజమైన మిత్రుడు. రచించిన వారు ముదిగొండ శివప్రసాద్ గారు. కన్యాకుబ్జాన్ని రాజధానిగా చేసుకుని చంద్రాపీడుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు పేరుకు తగినట్టే ప్రజలను చల్లగా చూసుకునేవాడు. చంద్రాపీడుని కాలంలో కన్యాకుబ్జము యొక్క కీర్తి వెన్నెల వలె అన్ని దిక్కులకు వ్యాపించింది. చంద్రాపీడుని ఆస్థానంలో ధవళముఖుడు అనే పేరుగల ఒక ఉద్యోగి ఉండేవాడు. ఆయన భార్య మహాసాధ్వి. భర్తను ఎన్నడూ పల్లెత్తు మాట అనేది కాదు. ఆయన అడుగులకి మడుగులొత్తుతూ సేవలు చేసేది. అయితే ధవళముఖుని ప్రవర్తన విచిత్రంగా ఉండేది. అతడు ఇంటి వద్ద ఎప్పుడూ భోజనం చేసేవాడు కాదు. వేళపట్టున ఇంటికి చేరటము విశ్రమించటము ఉండేది కాదు. ఆమె భర్త కోసము ఏవేవో పదార్థాలు వండి సిద్ధంగా ఉంచేది. అయితే ధవళముఖుడు ఎక్కడో భుజించి ఇంటికి వచ్చేవాడు. ఏమండి, భోజనానికి లేవండి అని భార్య అడిగితే, నాకు ఆకలిగా లేదు, ఎక్కడో భోంచేసి వచ్చాను అని చెప్పేవాడు. అలా ఒకరోజు రెండు రోజులు అయితే పర్వాలేదు, కానీ ధవళముఖుడు ప్రతిరోజు ఇలాగే చేయటంతో ఆమెకు ఏదో అనుమానం కలిగింది. భర్త ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నాడు? ఈయనకు ఎవరు భోజన పానీయాలు అనుదినము సిద్ధం చేస్తున్నారు? ఈ సందేహం ఆమెను పీడింపసాగింది. ధవళముఖుడు ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడా, లేక తనను తెలియకుండా మరెవతి దగ్గరైనా ఉండి అక్కడే భుజించి వస్తున్నాడా? ఇలా కొంతకాలము ఆ సాధ్వి తనలో తాను మదనపడింది. చివరికి ఇలా కాదని ఒకనాడు ఆమె తన భర్తను నిలదీసింది. ధవళముఖుడు మామూలుగానే ఎక్కడో భుజించి ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. ఈసారి భార్య ఊరుకోలేదు. ఏమండి, భోజనానికి లేవండి అన్నది. ఆకలిగా లేదు అన్నాడు అతను. ఎందుకని? ఎక్కడో భోంచేసి వచ్చాను. ప్రతిరోజు మీరు ఇదే సమాధానం చెబుతున్నారు. మీరు ఎక్కడ భోంచేస్తున్నారు? ఉచితంగా మీకు భోజన బాజాదులను సమకూర్చవలసిన అవసరం ఎవరికుంటుంది? నేను రోజు వంట చేయటము, మీరు ఎక్కడో తిని రావటము, నేను పదార్థాలను ఎవరికో పెట్టడమూ జరుగుతున్నది. నేను ప్రేమతో వండేది మీరు తినాలనే కదా. అలాంటప్పుడు ప్రతిరోజు బయట తిని రావటం ఏం న్యాయం? ఇంతకు మీకు ఇట్లా వండి వార్చే ఆ వ్యక్తి ఎవరో ఇవాళే తెలిపోవాలి అని భీష్మించుకొని కూర్చున్నది భార్య. ధవళముఖుడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడు పల్లెత్తు మాట అనని ఆమె ఇవాళ ఇలా మొండికెత్తిందేంటి? ఓహో, ఈమెకు నా ప్రవర్తనపైన అనుమానం వచ్చింది, అందుకే ఇట్లా దురుసుగా ప్రవర్తిస్తున్నది అనుకున్నాడు ధవళముఖుడు.
పిచ్చిదానా, నీ వంటి అందాల భామని వదిలిపెట్టి నేను పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడను. అయితే నీకు ఇలా నా మీద అనుమానం రావటంలో కొంత నా తప్పు ఉన్నది. నీ ఊహ వెనక ఒక బలమైన వాస్తవం కూడా ఉంది. సరే, ఇప్పుడు చెబుతున్నాను విను. నీవు ఊహించినట్లే నేను ఆప్తుల ఇంట్లో భోజనం చేసి వస్తున్నాను. వారు నాకు అన్నపానీయములు సమకూరుస్తూ ఉన్నారు. అయితే నీవు ఊహించినట్లు వారు స్త్రీలు కాదు, పురుషులే. అందులో ఒకరి పేరు కళ్యాణవర్మ, రెండవ వాడు వీరబాహువు. వీరిద్దరూ కన్యాకుబ్జంలో నాకు అందరికన్నా ఎక్కువ మిత్రులు. ఒక రకంగా చెప్పాలంటే వారిని చూడకుండా నేను ఉండలేను, వారితో భుజించకుండా నేను ఉండలేను అని చెప్పాడు ధవళముఖుడు. అది విని ధవళముఖుని భార్య ఆశ్చర్యపడింది. ఏమండి, మీకు ఇంత మంచి స్నేహితులు ఉన్నారని నాతో ఎప్పుడూ చెప్పలేదే. ఒకసారి వారిని చూడాలని ఉంది, తీసుకుని వెళ్ళండి అన్నది సుందరీమణి. ధవళముఖుడు నవ్వి, దానికేంటి, రేపే నా మిత్రులని నీకు చూపిస్తాను పదా అన్నాడు. అన్నమాట ప్రకారము మరునాడు భార్యను వెంట పెట్టుకుని ధవళముఖుడు ముందుగా కళ్యాణవర్మ ఇంటికి వెళ్ళాడు. ఆహా, ఏమి శుభదినం! నా మిత్రుడు సతీ సమేతంగా వచ్చాడే నా ఆతిథ్యాన్ని స్వీకరించటానికి అని కళ్యాణవర్మ ఆనంద తాండవం చేశాడు. ధవళముఖునికి ఆయన భార్య సుందరీమణికి అతిథి మర్యాదలు చేసి ఎన్నో మధుర పదార్థాలతో విందు భోజనాలు ఏర్పాటు చేశాడు. అవి చూసేసరికి సుందరీమణి ఆశ్చర్యపోయింది. అందుకే మా ఆయన ఇంటి పట్టున భోజనం చేయటం లేదు, ఇంత మధురంగా నేను జన్మలో వండలేను అని తనలో తానే అనుకున్నది సుందరీమణి. ఆ తర్వాత సాయంకాలము భార్యని వెంటబెట్టుకుని వీరబాహుడి వద్దకు వెళ్ళాడు ధవళముఖుడు. వీరు వెళ్లే సమయానికి వీరబాహుడు తన మిత్రులతో జూదమాడుతున్నాడు. ఏమయ్యా మిత్రమా, ఇదిగో నా భార్యతో సహా వచ్చాను నిన్ను చూడటానికి అన్నాడు ధవళముఖుడు. వీరబాహుడు తల పైకెత్తి చూశాడు. చాలా సంతోషం, కూర్చోండి అని ఒక మారు పలకరించి మళ్ళీ ఆటలో పడిపోయాడు. ఇక మాట్లాడనే లేదు. సుందరికి మనస్సు చివుక్కుమన్నది. సుందరి చాలాసేపు ఎదురుచూసింది. కానీ ప్రయోజనం కనపడలేదు. కనీసపు అతిథి సత్కారాలు కూడా చేయలేదు. చివరికి ఆమెకు విసుగు వచ్చి ఇక పోదాం పదండి అని భర్తకు సైగ చేసింది. మిత్రమా, మేం వెళ్తున్నాము అన్నాడు ధవళముఖుడు. అలాగా, మంచిది, వెళ్ళిరండి అని మళ్ళీ ఆటలో మునిగిపోయాడు వీరబాహుడు. ధవళముఖుడు సుందరీమణి ఇంటికి వచ్చారు. అప్పుడు ఆమె భర్తతో ఇలా అన్నది, ఏమండి, మీరు నాకన్నా మిన్నగా మీ మిత్రులను ప్రేమిస్తున్నట్లున్నారు, నిజమేనా? కావచ్చు, అయితే ఏంటి? మీరు చెప్పిన మాటలు విని మీ స్నేహితులిద్దరూ మీ మీద అత్యంత అనురాగాన్ని ప్రదర్శిస్తారని భావించాను. కానీ అది వాస్తవం కాదు. మీ మిత్రులిద్దరిలో నాకు కళ్యాణవర్మ ప్రవర్తనే నచ్చింది. ఆ వీరబాహుకి బొత్తిగా మర్యాద కూడా తెలిసినట్లు లేదు. భార్యను వెంటబెట్టుకుని వచ్చిన మిత్రుడితో ఇలాగైనా ప్రవర్తించేది అన్నది మూత ముడుచుకొని.
అప్పుడు ధవళముఖుడు ఇలా అన్నాడు, సుందరి, నువ్వు చూసింది వాస్తవమే. కళ్యాణవర్మ ఆతిథ్యము నిజమే. వీరబాహువు మనల్ని పట్టించుకోకపోవటము నిజమే. అయితే నీకొక రహస్యం చెబుతున్నాను. నేను ఈ మిత్రులిద్దరినీ సమానంగానే గౌరవిస్తున్నాను. కానీ నా మీద కళ్యాణవర్మ కన్నా వీరబాహువుకే ప్రేమ ఎక్కువ. ఎంత ప్రేమ అంటే అవసరమైతే తన ప్రాణమైనా నాకివ్వటానికి వెనుకాడడు. అంతటి తీవ్రమైన అభిమానము కళ్యాణవర్మలో లేదు. కేవలము కంటికి కనపడే మర్యాదలను బట్టే వ్యక్తిత్వాలని అంచనా వేయకూడదు అన్నాడు. అయితే సుందరీమణికి వీరబాహువు మీద ఏమీ గౌరవం కలగలేదు. సుందరి, నీకు నా మాట నమ్మకస్యంగా లేదు కదా? సరే, నీవే స్వయంగా చూద్దువుగాని. రేపు కళ్యాణవర్మ వద్దకు వెళ్ళి నా భర్తని చంద్రాపీడుడు అవమానించాడు అని చెప్పు. ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూస్తావు. అలాగే వీరబాహు వద్దకు కూడా వెళ్ళు అన్నాడు ధవళముఖుడు నవ్వుతూ. ఇలా చెప్పి మర్నాడు ధవళముఖుడు ఒక గదిలో ఏకాంతంగా కూర్చున్నాడు. రాజుగారి దర్బారుకి వెళ్ళలేదు. భర్త చెప్పినట్లే సుందరీమణి చేసింది. ముందుగా కళ్యాణవర్మ దగ్గరికి పోయింది. ఆయన సుందరీమణిని ఎంతో ఆదరించాడు. ఆతిథ్యం ఇవ్వబోయాడు. ధవళుడు ఏడి అని పరామర్శించాడు. క్షమించండి, నేను మీ ఆతిథ్యం కోసం రాలేదు. ఒక కష్టం వచ్చింది, దానిని చెప్పుకుందామని వచ్చాను అన్నది సుందరీమణి. కష్టమా? అదేమిటమ్మా చెప్పు అన్నాడు కళ్యాణవర్మ. మరేం లేదు, చంద్రాపీడుల వారికి నా భర్త మీద నిష్కారణంగా కోపం వచ్చింది. దానితో ప్రభువు మా ఆయనను అవమానించాడు. ఉద్యోగం నుంచి తీసేస్తాడట అని చెప్పింది సుందరి కళ్ళబొల్లి ఏడుపు ఏడుస్తూ. అది విని కళ్యాణవర్మ భయపడిపోయాడు. అయ్యో, ఎంత పెద్ద కష్టం వచ్చింది అని దిగులు పడ్డాడు. అయ్యా, ఇప్పుడు నా భర్తకు మీరు తప్ప మరెవరూ ఆదుకోలేరు. మీకన్నా ఆయనకి ప్రాణమిత్రులు ఎవరున్నారు కనుక అన్నది సుందరీమణి. అప్పుడు కళ్యాణవర్మ ఇలా అన్నాడు. చూడమ్మా, నేను మధుర పదార్థాలు తినిపించగలను, ఏవో నాలుగు తియ్యటి మాటలు చెప్పి పంపగలను. అంతేగాని ప్రభువుతో ఎలా విరోధం పెట్టుకోను? ఆయనను కాదంటే నేను ఉండను, నా వ్యాపారము ఉండదు. ఇప్పుడు ధవళముఖుణ్ణి కాపాడవలసింది కేవలము ఆ భగవంతుడొక్కడే అన్నాడు కళ్యాణవర్మ. సుందరీమణి నిట్టూర్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేరుగా వీరబాహువు ఇంటికి చేరింది. ఏమమ్మా, ఒకతే వచ్చావేంటి? నా మిత్రుడేడి అని ప్రశ్నించాడు వీరబాహువు. సుందరీమణి కళ్యాణవర్మతో చెప్పిన మాటలే మళ్ళీ చెప్పింది. నా భర్తపై చంద్రాపీడుడు అన్యాయంగా పగబట్టాడు. ఇప్పుడు ఆయనకి రక్షణ ఎవరు అని కన్నీళ్లు పెట్టుకున్నది సుందరీమణి.
అది విని వీరబాహువు మండిపడ్డాడు. అవురా, ఈ చంద్రాపీడుడు నా ప్రియమిత్రుణ్ణే అవమానిస్తాడా? ఈ రాజెంత, వీడు బతికెంత? నా మిత్రుడి కాలుగోటి విలువ చేయడు. నేటితో చంద్రాపీడునికి నా చేతిలో ఆయువు తీరిపోయింది. అందుకే ఇంతటి అకృత్యానికి ఒడిగట్టాడు అంటూ వెంటనే కత్తి ఢాలు ధరించి రాచనగరు వైపు నిప్పులు కక్కుతూ నడిచాడు. అది చూసి సుందరీమణి భయపడిపోయింది. అయ్యా, ఇలా వెళ్తే మీకు ప్రమాదం కదా? ప్రమాదమా? నా మిత్రుని కోసం నేను ఏ ప్రమాదాన్నైనా ఎదుర్కొంటాను. పరుగు పరుగున ఇంటికి పోయి జరిగిందంతా చెప్పింది. ప్రాణానికి తెగించి వీరబాహువు రాజు పైకి పోతున్నాడని చెప్పింది. చూసావా సుందరి, ప్రాణానికి కూడా తెగించి వీరబాహువు ఎలా ప్రభువు మీదకి ఏకాంగ వీరుడై యుద్ధానికి వెళ్తున్నాడో అన్నాడు ధవళముఖుడు. మీ పరీక్షలిక చాలు, నిజం తెలిసిపోయింది. ముందు వీరబాహువుకి ఏ ఆపద రాకుండా చూడండి అని వేడుకున్నది సుందరి. ధవళముఖుడు పరుగు పరుగున రాచనగరు వైపు వెళ్ళాడు. వీరబాహు ఆగు, ప్రభువుతో యుద్ధం చేయవలసిన అవసరం లేదు. మంత్రులకి నా మంచితనం తెలుసు. వారు ప్రభువుకు నచ్చజెప్పారు. దానితో గిట్టని వారు చెప్పిన మాటలు అబద్ధాలని చంద్రాపీడునికి తెలిసిపోయింది. ఇక నాకు వచ్చిన భయమేమీ లేదు అని అనునయంగా చెప్పాడు ధవళముఖుడు. అది విని వీరబాహుడు వెనకకు తిరిగాడు. హూం, చంద్రాపీడుడు బతికిపోయాడు అని వీరబాహువు శాంతించాడు. సుందరీమణికి నిజానిజాలు తెలిసాయి. పై పై మెరుగులను బట్టి ప్రాణ స్నేహితుల్ని అంచనా వేయకూడదని నిజం తెలుసుకున్నది. మరొక కథ పేరు సముద్ర శూరుడు. హర్షపురము అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని హర్షవర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన పాలనలో ప్రజలంతా చల్లగా సుఖజీవనం సాగించేవాళ్ళు. కన్న బిడ్డల వలె పాలితులను చూసుకోవటం వలన వారు కష్టాలు లేకుండా జీవించేవారు. ఆయన రాజ్యంలో సముద్రసూరుడు అనే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు మిక్కిలి ధనవంతుడు. ఎంతటి ధనవంతుడో అంతటి సాహసవంతుడు. ఎంతటి సాహసవంతుడో అంతటి ధర్మాత్ముడు కూడా. అతడి పడవలు వ్యాపారార్థము వివిధ ద్వీపాలకు సాగుతూ ఉండేవి. అందులో స్థానికమైన వస్తువుల్ని ఎక్కించుకొని వెళ్ళి అమ్ముకొని ఆయా ద్వీపాలలో లభించే విలువైన వస్తువులని, ముఖ్యంగా వజ్ర వైఢూర్యాలని పడవలలో నింపుకొని తిరిగి హర్షపురాన్ని చేరేవాడు. ఈ విధంగా కష్టపడి పనిచేసి హర్షపురంలోని ధనవంతులందరికీ సముద్రసూరుడు ఆదర్శప్రాయంగా నిలిచాడు. సముద్ర వ్యాపారము చేయవలనంటే సముద్ర సూర్యుని వలనే చేయాలి అని పేరు తెచ్చుకున్నాడు.
తల్లిదండ్రులు అతనికి పెట్టిన పేరు ఏదో తెలియదు కానీ సముద్రశూరుడు అనే పేరు మాత్రము ఆయనకు సార్థకమైంది. ఈ విధంగా సముద్రశూరుడు నౌకా వ్యాపారంలో మన దేశానికి ప్రపంచంలో ఎంతో కీర్తి ప్రతిష్టలను తెచ్చిపెట్టాడు. సమాజానికి ఆదర్శంగా నిలిచాడు. యథాప్రకారము సముద్రశూరుడు ఒకనాడు సముద్రము పైన వ్యాపారానికి బయలుదేరాడు. పడవలో సరుకులను ఎక్కించుకొని ఈసారి సువర్ణ ద్వీపానికి సాగిపోయాడు. ఆయనకు ప్రయాణము అంటే భయం లేదు సరికదా, అదే ఒక ఉల్లాసము, ఒక వ్యసనం కూడా. అలా చాలా దూరము సముద్రం పైన ఉల్లాసంగా చాలాసేపు ప్రయాణం చేశాడు. కొన్ని రాత్రిళ్ళు కొన్ని పగళ్ళు గడిచిన తర్వాత గమ్యం చేరువైంది. పక్షులు వచ్చి ఓడపైన వాలాయి. అంటే తీరము సమీపిస్తున్నదని ఓడ నడిపేవారు అర్థం చేసుకున్నారు. అంతా ఆనందంలో మునిగిపోయారు. భూమి మీద నుంచి చల్లని గాలులు వీస్తున్నాయి. కనుచూపు మేరలో తీరము కనపడుతున్నదని కేరింతలు కొట్టారు. ఇంతలో ఉన్నట్టుండి ఒక వాయుగుండము సముద్ర జలాలని అల్లకల్లోలం చేసింది. ఆ ఊపునకి పడవ అటు ఇటు ఊగింది. తెరచాపలు చినిగిపోయాయి. తీరము చేరాలనుకుంటున్న పడవలోని వారి ఆశలు అడియాసలైనాయి. అలల తాకిడికి పడవ సముద్రంలో పగిలిపోయింది. ఫెళ్ళున ఎగిరిపడుతున్న అలల దెబ్బలకి పడవలోని కొంత భాగము క్రిందకి వంగిపోయింది. పడవ లోపలికి సముద్రపు నీళ్లు ప్రవేశించాయి. చూస్తుండగానే పడవ సముద్రసూరుని ఆశల కలలు చెదిరిపోయినట్లు సువర్ణద్వీప సమీపంలోనే సముద్రం పాలైంది. హాహాకారాలతో అందరూ అందులో పడి మరణించారు. సముద్రశూరుడు పడవలో నుంచి నీళ్ళలోకి దూకాడు. అతనికి ఈత వచ్చును. ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయని విన్నవాడే. అయితే అది తనకే వస్తుందని ఊహించలేదు. కాని ప్రచండమైన అలలు అతడిని ఎక్కడికో నెట్టివేస్తున్నాయి. ఆయన కన్నుల ముందే అతని బంగారు కలల వలె బంగారంతో నిండిన ఓడ ముక్కలై సముద్ర గర్భంలోకి చేరింది. చేతికి చిక్కిన ఒక వస్తువు ఆధారంగా అతడు నీటిపైన తేలసాగాడు. అత్యంత సాహసంతో ధైర్యాన్ని కూడదీసుకుని, లేని ఓపిక తెచ్చుకొని ప్రాణరక్షణార్థము శక్తినంతా భూమిని తాకాలనే కోరికతో అలా ఈదసాగాడు. విచిత్రమేమిటంటే అతడు పట్టుకున్నది నీటిపై తేలుతున్న ఒక కొయ్య ముక్కను కాదు, అది ఒక మగదేహం. నీటిపై తేలుతున్న ఆ శవాన్ని అతడు ఏదో కొయ్య పలకగా భావించి ఈదుకుంటూ కొంచెం ముందుకు పోయాడు. అలల తాకిడి నుంచి తప్పించుకొని తీరం చేరే సమయానికి గాని అతనికి నిజం తెలియరాలేదు. సముద్రం దాటి తీరానికి వచ్చాడు. తన దుస్థితికి ఒక్కసారి విషాదంగా నవ్వుకున్నాడు.
శవాన్ని తిరిగి సముద్రంలోకి నెట్టేయబోతూ ఒకసారి దానిని చూశాడు. ఆ మగశవం మెడలో ఒక బంగారు కంఠహారం ఉన్నది. దాని నిండా అపూర్వమైన వజ్రాలు పొదగబడి ఉన్నాయి. దానితో సముద్ర సూర్యుడు ఆశ్చర్యపడి శవాన్ని మరొక్కసారి పరిశీలించాడు. ఆ పురుషుని నడుముకి ఒక పెట్టె ఉంది. దానిమీద ఒక మూట వేలాడగట్టబడి ఉంది. సముద్రసూరుడు ఆ మూటను విప్పుకున్నాడు. దానిని పరిశీలించి చూస్తే మూట నిండా రత్నాలున్నాయి. నిజం చెప్పాలంటే ఆ మూటలోని రత్నాల ముందు పగిలిపోయిన సముద్ర సూర్యుని పడవలోని సరుకు దేనికి పనికిరాదని చెప్పవచ్చును. ఇదెక్కడ ఆశ్చర్యమో! క్షణం క్రితము సర్వనాశనమైన సముద్రసూర్యుడు మరు క్షణంలో మళ్లీ అంతులేని సంపదలతో సముద్ర జలము నుంచి తీరానికి చేరాడు. మృత్యుముఖం నుంచి బయటపడ్డాడు. తాను చూస్తున్నది కలయో నిజమో అతనికే తెలియని పరిస్థితి. కంటెను మెడలో వేసుకుని రత్నముల మూటని చేతపట్టుకుని సముద్రసూర్యుడు సువర్ణ ద్వీపంలోకి అడుగుపెట్టాడు. మెల్లగా బడలిక తీర్చుకొని కొంత ముందుకు సాగిపోతూ మనస్సులోనే తన ఇష్టదైవమైన పరమశివుణ్ణి స్మరించుకున్నాడు. ఆ తర్వాత అటూ ఇటూ పరిశీలించాడు. విచిత్రమేమిటంటే అది సువర్ణద్వీపము కాదు, కలసపురము అనే మరొక నగరం. అంటే గాలి తాకిడికి పడవ చెదిరిపోయి దిశానిర్దేశాన్ని మార్చుకున్నదన్నమాట. ఈ విధంగా తనకు అపరిచితమైన కలసపురంలోకి సముద్రసూర్యుడు నిర్భయంగా ప్రవేశించాడు. మెల్లగా తప్పటడుగులు వేస్తూ బడలికతో నడుస్తున్నాడు. ఒకచోట అతడికి ఒక తోట కనబడింది. ఆ సమీపంలోనే ఒక గుడి. మెల్లగా తోటను చేరేసరికి అతడు ఇక ముందుకు సాగలేకపోయాడు. గుడికి సమీపంలో క్రమంగా స్పృహ తప్పి పడిపోయాడు. అలా ఎంతసేపు అలా ఉన్నాడో అతనికే తెలీదు. ఎప్పుడో ఒకవేళకి సముద్రసూర్యుడికి స్పృహ వచ్చింది. అయితే తానెక్కడ ఉన్నాడో తెలుసుకోవటానికి కొన్ని క్షణాలు పట్టింది. ఈ తోట దేవాలయము చూసేసరికి జరిగిన సంఘటనలన్నీ లీలగా స్వప్న కథ వలె జ్ఞప్తికి వచ్చాయి. హర్షపురం నుంచి బయలుదేరటము, దారిలో సముద్ర తుఫాను, పడవ పగిలిపోవటము, శవాన్ని తెప్పగా చేసుకుని కలసపురం చేరటము అన్నీ లీలగా గుర్తుకు వచ్చాయి. మెడవైపు చూసుకున్నాడు. అందులో రత్నాలు పొదిగిన కంటె ఉన్నది. మెల్లగా లేచి కూర్చోవాలని ప్రయత్నించాడు. కాని లేవలేకపోయాడు. కారణము అతని కాళ్ళు చేతులు కట్టివేయబడి ఉన్నాయి. సముద్రసూర్యుడు చుట్టూ చూశాడు. దూరంగా రక్షక భటులు నిలబడి ఉన్నారు. వారి చేతులలో ఆయుధాలున్నాయి. ఓరి, నువ్వెవరువు? ఈ కంటెను ఎక్కడ దొంగిలించావు అని ప్రశ్నించారు సైనికులు.
సముద్రశూరుడు నివ్వెరపోయాడు. కంటే ఏమిటి, దొంగిలించడం ఏమిటి అని వణికిపోతూ ప్రశ్నించాడు సముద్రశూరుడు. ఆ వణుకు భయం వల్ల కూడా కావచ్చును, సముద్రంలో తడిసిపోవటం వల్ల కూడా కావచ్చు. నీ నంగనాచి మాటలు మా దగ్గర కాదు. ఇది మా మహారాజ పుత్రి చక్రసేన యొక్క కంఠాభరణం. నిజానిజాలన్నీ ప్రభువు సమక్షంలోనే తెలుస్తాయి, పదా అని సముద్రశూరుణ్ణి తమ వెంట తీసుకుని పోయారు. అనుకోని ఈ ఆపదకి సముద్రశూరుడు దిగ్భ్రాంతుడయ్యాడు. కాని చేసేదేముంది? భటుల వెంట సముద్రశూరుడు కలసపుర ప్రభువు ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ భటులు ప్రభువు ముందు సముద్రశూరుణ్ణి నిలబెట్టారు. అతని మెడలోని కంఠహారాన్ని పరిశీలించాడు. అనుమానం లేదు, అది చక్రసేన ఆభరణమే. ఓరి, నువ్వు ఈ నగను ఎప్పుడు దొంగిలించావు అని ప్రశ్నించాడు రాజు. అయ్యా, నేను దొంగను కాను, హర్షపురానికి చెందిన వర్తకుడను. వ్యాపారం కోసము సువర్ణ ద్వీపానికి పోతూ మార్గమధ్యములో పడవ పగిలి దారి తప్పి ఈ నగరానికి చేరాను. అంతేగాని నేనే దొంగతనమూ చేయలేదు అన్నాడు సముద్రశూరుడు. వీడి మాటలు నమ్మకండి ప్రభు. ఇతని సముద్రయాత్రా కథనము ఒక నాటకం. ఇతడు మాకు దేవాలయ సమీప ఉద్యానవనంలో పట్టుబడ్డాడు అని చెప్పారు సైనికులు. కలసపుర ప్రభువు ఆ కంఠాభరణాన్ని వజ్ర పరీక్షకులకు ఇచ్చి అది నిజమైందో కాదో చూడవలసిందిగా కోరాడు. వారు ఆ ఆభరణాన్ని చేతిలోకి తీసుకొని రత్న పరీక్ష చేస్తున్నారు. ఆ రత్నము యొక్క కాంతులు గగన మార్గమునకు చేరాయి. ఇంతలో ఆకాశంలో ఎగురుతున్న ఒక పెద్ద గద్ద భూమిపైకి చూసింది. ఆ రత్నాన్ని ఏదో మాంసఖండమని భ్రమించినట్లుంది. ఒక్క దూకులో క్రిందకు వచ్చి కాళ్లతో కంఠాభరణాన్ని అందుకుని ఎగిరిపోయింది. భటులు హాహాకారాలు చేశారు. అయితే మేఘముల ఎత్తుకు ఎగిరిన ఆ పక్షి వీరికి దొరుకుతుందా ఏమిటి? దానితో కలసపుర రాజు ఇంకా విచారించాడు. ఈ దుర్మార్గుణ్ణి తీసుకుని పోయి రేపు ఉరితీయండి అని ఆజ్ఞాపించాడు. సముద్రశూరుడు ఎంత మొత్తుకున్నా ఎవరూ వినిపించుకోలేదు. అతడిని తీసుకుని పోయి ఒక గదిలో బంధించారు. అక్కడ అతడు దుఃఖిస్తూ తన ఇష్టదైవమైన పరమశివుణ్ణి వేడుకుంటూ సొమ్మసిల్లి పడిపోయాడు. ఆ రాత్రి కలసపుర ప్రభువుకి ఒక స్వప్నం వచ్చింది. అందులో పరమశివుడు ఒక సందేశాన్నిచ్చాడు. ఓయి రాజా, ఈ సముద్రశూరుడు నా భక్తుడు, నీవు కూడా నా భక్తుడివే. కాబట్టి నీ వలన ఒక నిరపరాధి శిక్షింపబడకూడదు. ఇతడు హర్షపురానికి చెందినవాడు, అక్కడ గొప్ప వర్తకుడు. అతనికి ఈ కంటెను దొంగిలించవలసిన అవసరం లేదు, అటు దుర్బుద్ధి లేదు. నిజానికి జరిగిందేంటంటే ఒక దొంగ దీనిని అపహరించాడు. రక్షక భటులకు భయపడి అతడు సముద్ర తీరానికి పరిగెత్తాడు. అలలు అతన్ని లోపలికి గుంజివేశాయి. ఫలితంగా అతను దుర్మరణం పాలైనాడు. ఈ లోపల పడవ పగిలిపోయిన తర్వాత సముద్రశూరుడు నీళ్లలోకి దూకాడు.
తెప్పకొయ్యి అనుకొని ఈ శవాన్ని ఆధారంగా చేరుకుని ఒడ్డుకు చేరాడు. తీరా చూస్తే ఆ దొంగ వద్ద ఈ కంటె ఉన్నది. ఈ విధంగా ఆభరణ సహితుడైన సముద్రసూరుడు దేవాలయం వద్దకు చేరి బడలికతో సొమ్ముసిల్లి నిద్రపోయాడు. నిజంగా అతడే దొంగ అయి ఉంటే భటులకు కనపడేటట్లు ఆరు బయట కంటెతో నిద్రపోయి ఉంటాడా ఏంటి? కాబట్టి ఓ రాజా, ఈ నిర్దోషిని వదిలిపెట్టడమే కాదు, సన్మానించి పంపు. ఇలా పరమశివుడు కలసపుర రాజుకు స్వప్నములోనే సందేశమిచ్చి అంతర్ధానమయ్యాడు. మహారాజుకి మెలకువ వచ్చింది. ఇలలో కాకున్నా తన ఇష్టదైవము కలలోనైనా సాక్షాత్కరించాడు. అందుకు కారణము ఈ సముద్రసూరుని వృత్తాంతమే కదా. ఈ విధంగా సముద్రసూరుడు తనకు సహాయం చేసినట్లయింది అనుకున్నాడు కలసపుర ప్రభువు. మరునాడు ఉదయము నిండు దర్బారులో మహారాజు సముద్రసూరుడికి సన్మానం చేశాడు. రాత్రి తన స్వప్న వృత్తాంతమంతా సభ్యులకు వినిపించాడు. అది విని అంతా సంతోషించారు. ఈ విధంగా సముద్రసూరుడు రాజానుగ్రహము పొంది బయటికి వచ్చాడు. సముద్రసూరుడు వ్యాపారి కాబట్టి వ్యాపారము అతని సహజ లక్షణం. అందువలన ప్రభువు తనకిచ్చిన డబ్బుతో ఎన్నో సరుకులను కొనుక్కున్నాడు. వాటన్నింటినీ పడవకు ఎక్కించాడు. క్రమంగా పడవ కలసపురాన్ని వదిలి ముందుకు సాగిపోయింది. అలా కొంత దూరం పోయేసరికి ఒక రేవు పట్టణం వచ్చింది. అది మంచి వ్యాపార కేంద్రం. విలువైన తన సరుకులని బండ్ల మీదకి గుర్రముల మీదకి ఎక్కించి సముద్రసూరుడు అక్కడ వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. క్రమంగా లాభాలు రాసాగినాయి. తన వద్ద ఉన్న వస్తువులకి ఎక్కడ బాగా గిరాకీ ఉంటుందో ఆయా ప్రాంతాలకి పోవాలని నిశ్చయించుకున్నాడు. అయితే ఒంటరిగా ప్రయాణం చేయటం క్షేమకరం కాదు కాబట్టి ఒక వర్తకుల గుంపుతో తాను కలిశాడు. ఒకరికొకరు తోడుగా అందరూ కలిసి వ్యాపారం సాగిస్తూ కుగ్రామములు, పట్టణములు, జనపదములు దాటి మరికొంత ముందుకు పోయారు. ఇంతలో దట్టమైన అరణ్యం వచ్చింది. అది దాటాలా వద్దా అని వర్తకులు తర్జన భర్జనలు పడ్డారు. చివరకు ఇంతమంది ఉండగా మనకేం భయం అనుకుని అందరూ కలిసి అరణ్యాన్ని దాటసాగారు. గుర్రపు బళ్ళు మెల్లగా పోతున్నాయి. వర్తకులు కునికిపాట్లు పడుతున్నారు. ఇంతలో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా కాగడాలతో నిండిపోయింది. భయంకరమైన అరుపులు, కేకలు. చూస్తుండగానే రాక్షసుల వంటి బలశాలురైన అడవి దొంగలు వ్యాపారస్తులు చుట్టుముట్టారు. ఎటు చూసినా హాహాకారాలు, త్రొక్కిసలాట, గందరగోళం. వ్యాపారుల గుంపు వెంట సంరక్షకులుగా వచ్చిన వారు దొంగల్ని ఎదుర్కొన్నారు. అయితే దొంగల సంఖ్య ఎక్కువగా ఉండటంతో వ్యాపారస్తులు ఓడిపోయారు. సముద్రసూరుడు పరిస్థితిని గమనించాడు. సరుకులన్నింటినీ అక్కడే వదిలిపెట్టి మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. దిక్కుదరి తోచకుండా అడవిలో ఎటుబడితే అటు కొంత దూరం పరిగెత్తాడు.
ఇతడు పారిపోవటాన్ని చీకట్లో దొంగలు గమనించలేదు. అక్కడ సంపదలన్నింటినీ కొల్లగొట్టుకోవడంతోనే వారు నిమగ్నులై ఉన్నారు. బ్రతుకు జీవుడా అనుకుంటూ సముద్రశూరుడు మరికొంత దూరం పోయి ఒక మర్రి చెట్టు మొదట్లో నిలబడ్డాడు. అది ఓడలు దిగి దట్టంగా వ్యాపించి ఉన్న వటవృక్షం. గబగబా ఒక ఓడని పట్టుకుని పైకి ఎగబాకాడు. గుబురుగా ఉన్న ఆకుల మధ్య దాక్కున్నాడు. ఈ విధంగా తన ఉనికి ఎవరికీ తెలియకుండా చేసుకున్నాడు. ఇంకా హాహాకారాలు దూరంగా వినపడుతూనే ఉన్నాయి. అలా కొంతసేపు అరుపులు కేకులు వినపడి ఆ తర్వాత ఆగిపోయాయి. అప్పటికి దొంగలు సంపదనంతా కొల్లగొట్టుకుని ఎలా వచ్చారో అలా వెళ్ళిపోయారు. సముద్రశూరుడు జరిగిన దానికి ఎంతో దుఃఖించాడు. కలసపురంలో మహారాజు చెరసాల నుంచి ఏదో ఒక విధంగా బయటపడ్డాననుకుంటే ఇప్పుడు మళ్ళీ ముప్పు ముంచుకు వచ్చింది. మొదట తాను తెచ్చిన ధనమంతా నీటిపాలైంది. ఇప్పుడు తన సంపద మొత్తము అడవు పాలైంది. తను చాలా దురదృష్టవంతుడు. అందువలనే తన వెనువెంట కష్టాలు తరుముకు వస్తున్నాయి. ఇలా ఆలోచిస్తూ ఆకుల మధ్య కునికిపాట్లు పడ్డాడు. ఒక రాత్రివేళ మళ్లీ మెలకువ వచ్చింది. ఒకవైపు ఆకలి, ఇంకొక వైపు చలి, సంపద పోయిన దుఃఖము, ఇంకా తీరని భయము, ఇలా అన్ని వైపుల నుంచి బాధతో కూడిన ఊహలు ముసురుకుంటూ ఉండగా చెట్టుపైన ఒకచోట దీపము మిణుకు మిణుకుమంటున్నది. దానితో సముద్రశూరుడు ఉలిక్కిపడ్డాడు. భయంతో వీపు చరుచుకున్నాడు. కొంపదీసి ఇది దెయ్యాల మర్రి కాదు గదా. బిక్కచచ్చిపోయి సముద్రశూరుడు ఆకుల మధ్యనే బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. క్రమంగా దీపపు వెలుగు చెట్టు కొమ్మలని ఆక్రమించింది. ఎర్రని కాంతులతో మర్రి ఆకులు మెరిశాయి. సముద్రశూరుడు తదేక దృష్టితో అటు చూశాడు. అక్కడ ఒక పెద్ద గూడు ఉంది. అందులో నుంచే ఈ కాంతులు వస్తున్నాయి. సముద్రశూరుడికి అవేంటో చూడాలనే ఆశ కలిగింది. మెల్లగా కొమ్మల మీద నుంచి పాకుకుంటూ కొంచెం ముందుకు పోయాడు. శాఖల మధ్య జాగ్రత్తగా కూర్చొని తన పట్టుని కోల్పోకుండా ముందుకు వంగి గూడును పరిశీలించాడు. అది తాను అనుకున్నట్లు దీపము కాదు, రత్నాల వెలుగు. సముద్రశూరుడు మరికొంత ముందుకు వెళ్ళి చేతితో తడిమి చూశాడు. చేతికి ఒక కంటె తగిలింది. అతడు నివ్వెరపోయాడు. అది మరెవరిదో కాదు, కలసపురంలో రాజసభ సమీపంలో ఆనాడు గద్ద తన్నుకొని పోయిన కంఠాభరణమే. సముద్రశూరుడు దానిని వెంటనే తన మెడలో వేసుకున్నాడు. ఇంకా తడిమి చూసేసరికి మరికొన్ని రత్నాలు దొరికాయి. వాటిని కూడా సేకరించుకున్నాడు. ఆ తర్వాత మరికొంతసేపటికి ఉషోదయానికి ముందే చెట్టు మీద పక్షులన్నీ పెద్దగా రొదచేస్తూ అన్ని దిక్కులకు ఎగిరాయి. రత్నాలని మాంసఖండాలని భ్రమించి ఓ గద్ద సంపదల్ని ఇలా తన గూటిలో దాచిపెట్టుకుంటున్నదని సముద్రశూరుడు గ్రహించాడు.
తెల్లవారగా అడవిలో శత్రువులెవ్వరూ లేరని సముద్రశూరుడు నిర్ధారణ చేసుకుని మెల్లగా చెట్టు దిగాడు. అక్కడి నుంచి సముద్రశూరుడు అడవిని దాటి దారి విచారించి సముద్ర తీరాన్ని చేరాడు. మెల్లగా ఒక పడవలోకి ఎక్కాడు. అయితే ఈసారి ఆ పడవకి ఎటువంటి ప్రమాదమూ జరగలేదు. అది క్రమంగా హర్షపురాన్ని చేరింది. తన వద్ద ఉన్న రత్నాలని, కంఠాభరణాలని వ్యాపారస్తులకు చూపాడు. వాటిని చూసి వారు ఆశ్చర్యపోయారు. ఇలాంటి రత్నాలు ఎలా సేకరించావు బాబు? మా జన్మలోనే వీటిని చూసి ఎరగము. మా దగ్గర ఉన్న ధనమంతా ఇచ్చినా కూడా ఈ రత్నాల ముందు దిగదుడిపే అని చెప్పారు రత్న పరిరక్షకులు. ఈ రత్నాలని ఏవేవో ద్వీపాల నుంచి ఒక గద్ద సేకరించిందనే విషయం మాత్రము తాను ఎవరికీ చెప్పలేదు. పోయిన సంపద పోయినా ఈ నూతన రత్నమణులు తాను ఇప్పటివరకు సంపాదించిన అనంత ఐశ్వర్యం కన్నా ఎన్నో రెట్లు గొప్పవి. అందువలన సముద్రశూరుడు మనసులోనే భగవంతునికి శతవిధాల కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఈ విధంగా సాగరం మీద సముద్రశూరుడు సాహసయాత్ర చివరికి మంగళప్రదంగా ముగిసింది. ఈ కథ నుంచే సింధుబాద్ సాహసయాత్ర కథ పుట్టిందని వీక్షకులు గమనించే ఉంటారు. ఎందుకంటే ఈ కథ రచనాకాలము నేటికి రెండు వేల సంవత్సరాలు. సింధుబాద్ కథలు తర్వాతవి. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.